హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో pappucharu ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సాంబార్ చేయడానికి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈజీగా ఈ విధంగా pappucharu చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ టిప్స్తో ఈ ప్రాసెస్లో చేశారంటే ఎప్పుడు చేసినా కూడా చాలా చక్కగా కుదురుతుంది. అలాగే ఎవరైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు వరకు కందిపప్పుని కుక్కర్లో ఒక అరగంట పాటు నానబెట్టుకొని 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి అలాగే విజిల్ కూడా పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్ తర్వాత చూడండి, పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. ఈ పప్పుని ఈ విధంగా గరిటతో ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పప్పు గుత్తితో మెదపనవసరం లేదండి, ఎందుకంటే పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని మన పులుపుకి తగినట్టుగా వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవాలి. పులుపు అనేది కాస్త లైట్గా ఉన్నట్టు వేసుకోవాలండి, ఎందుకంటే pappucharu మరిగిన కొద్దీ పులుపు అనేది ఎక్కువ అవుతుంది. మనం ఎక్కువ వేసుకుంటే పులుపు మరీ ఎక్కువైపోతుందండి, అందుకే లైట్గా వేసుకోవాలి. తర్వాత ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బయటికి పొంగిపోకుండా ఈ పప్పుచారుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకొని ఈ పప్పుచారుని మరో 4 నుండి 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. అసలు బయటకు పొంగకుండా మరిగించుకోవాలండి, పొంగిపోతే పప్పుచారు టేస్ట్ అనేది పోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చివరిగా ఇందులోకి కొద్దిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మరో 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. pappucharu బాగా మరిగిన తర్వాత పక్కకు తీసుకొని స్టవ్ పైన వేరే గిన్నె పెట్టుకొని అందులోకి 3 నుండి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు వేసుకొని అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆనియన్స్ని బాగా మెత్తబడినివ్వాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అంతటిని కూడా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే pappucharu టేస్ట్ బాగుంటుంది.
పోపు అనేది ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత మనం మరిగించి పెట్టుకున్న pappucharuని ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, pappucharu చాలా రుచిగా వస్తుంది. pappucharuతో ఆలూ ఫ్రై చేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి.